సర్టిఫికేట్ ద్వారా మీరు డైరెక్ట్గా జాబ్ పొందే అవకాశం ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. సార్ చెప్పినట్టు బాగా చదవాలి. అట్ the same time మీరు ఆడితే సరిపోదు, ఆటతో పాటు క్వాలిఫికేషన్.
మా క్లబ్ మెంబర్స్కి, అలాగే ఈస్ట్ గోదావరి కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ గారికి, త్రిమూర్తులు గారికి అందరికి కూడా నమస్కారం. అలాగే మా పీడీ మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి కబడ్డీ చక్కగా ఆడండి. ఈ 24 నుంచి 25 నుంచి జరిగే స్టేట్ మీట్లో మీరు అందరూ పాల్గొంటారు కాబట్టి ఇది అసోసియేషన్ మీట్ వద్దు, ఫిట్నెస్తో ఉండండి. ఆ మాస్టర్ సార్ చెప్పినట్టుగా మీకు ఎవరైతే చక్కగా చదువుతో పాటు సర్టిఫికేట్లు మనకి స్టేట్లో కాబట్టి దాని గురించి కూడా మీరు ఆలోచించుకోండి. చక్కగా ఆడండి, ఎటువంటి దెబ్బలు తగిలించుకోవద్దు. ఎండలో ఉన్నారు మరి, ఎందుకంటే మళ్ళీ ఒకసారి క్యాన్సిల్ అయిపోయినవి. మరి నిర్వాహకులు చెప్తున్నా, మరి ఎంత తొందరగా సెలక్షన్స్ చేసి పిల్లలందరినీ మరి చక్కగా ఇంటికి పంపిస్తానని నేను ఆశిస్తున్నాను. Right, thank you.
నాతో పాటు కబడ్డీ స్టార్ట్ చేసినటువంటి వి శ్రీనివాస్ పీడీ గారు 10th class వరకు కూడా మేము ఒకే కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఆయన నేషనల్ ప్లేయరు, నేను నేషనల్ గోల్డ్ మెడలిస్ట్. 83లో స్టార్ట్ చేసాం. ఆయన చదువుకున్నాడు, నేను ఇంటర్తో డిస్కంటిన్యూ చేయడం వల్ల గోల్డ్ మెడలిస్ట్ సర్టిఫికేట్ ఉపయోగపడలా నాకు. ఆయన నేషనల్ సర్టిఫికేట్ ఆయన గేమ్కి పీడీగా ఉపయోగపడింది. ఇక్కడికి వచ్చేసినటువంటి పీడీలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ అందరికీ ముందుగా మన శ్రీనివాస్ అన్నయ్య పీడీ, ఆయన పిలవగానే ఇచ్చేసినటువంటి పీడీలకి క్రీడాకారులందరికీ కూడా ఆశీస్సులు. ఫస్ట్ ఒకటే చెప్తున్నా, గేమ్ ముఖ్యం కాదు, డిసిప్లిన్ ముఖ్యం. డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా గేమ్ అదే వస్తుంది. మనం ఇక్కడ గేమ్ ఆడుతున్నాము, ఆ పక్కన వేరేగా ఉన్నాం అనుకో, ఉపయోగం లేదు. మీరందరూ కూడా first discipline, next game, next మళ్ళీ సబ్ జూనియర్స్, సీనియర్స్ కూడా ఉంటాయి. ఇక్కడతోటి ఆగదు. నెక్స్ట్ సెలక్షన్స్ కూడా అందరికీ తెలియజేస్తున్నాను, మ్యాట్ మీద ఉంటుంది. ఇది మనకి టైం లేదు. 25వ తారీఖు నుంచి మన ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి 51వ జూనియర్స్ స్టేట్ మీట్ అంతర్జిల్లాల కబడ్డీ పోటీలు గొల్లపూడిలో జరుగుతున్నాయి. అమ్మా, మన జిల్లా నుంచి 19 మండలాలు నూతనంగా ఏర్పడినటువంటి కొత్త జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఫస్ట్ సెలక్షన్స్ పెడుతున్నాం 19 మండలాల నుంచి. అమ్మా, మీ అందరికీ కొత్తగా అవకాశం వస్తుంది, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ప్రతి గేమ్లో కూడా ఈ రాజమండ్రిలోనే కాదు, మన 19 మండలాల్లో అంతా కూడా కవర్ చేస్తాం. మనకి అదృష్టం ఏంటంటే మన తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైనటువంటి పేరం రవీంద్ర గారు ఆయన దేవరాపల్లి డ్రిల్ మాస్టర్ గారు, శాప్ డైరెక్టర్ గారు. అండ్ నూతనంగా మళ్ళీ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి స్పోర్ట్స్కి డైరెక్టర్గా ఆయనే రీసెంట్గా 2 రోజుల కిందట ఎన్నుకోవడం కూడా జరిగింది. అలాంటి మంచి వ్యక్తి మనకు అధ్యక్షులు అవడం, అలాగే చంద్రశేఖర్ గారు చైర్మన్ అవడం, మన తోటి రాజమండ్రికి సంబంధించి అన్నయ్యలు అర్జున్ సారు, ఏలియా వీళ్ళందరూ కూడా బాడీలో ఉండడం, మనం పక్కా రిజిస్ట్రేషన్ కూడా ముందుగా నేషనల్ ఆడతాం. అది ఆలోచించుకొని కూడా మీరు ఆడండి. ఫస్ట్ డిసిప్లిన్ నేర్చుకోండి, గేమ్ ఆటోమేటిక్ అదే వస్తుంది. గురువుని వ్యాయామ ఉపాధ్యాయులు గౌరవ. ఓకేనా? Okay, thank you sir.
మా చేతి తీయాలి.
హలో.
రైడ్కి వెళ్ళండి ప్రతి ఒక్కరు.
తమ్ముడు next third team fourth team రెడీగా ఉండాలి. వాచ్ చేసుకోండి అంతలోకి. నేను చేయమంటే చేస్తాం కదా, మీకు కనిపించాలి బాబు. తమ్ముడు ఇక్కడ వరుస కూర్చోండి. Next third team, fourth team, fifth team అలా కూర్చోండి వరుస. ఇక్కడ తమ్ముడు కూర్చోబెట్టాము ఒకసారి. సాయి కూర్చోబెట్టు. ఆడు కూర్చోండి. బాలయ్య రమ్మనండి అందరినీ.
బాబోయ్.
టీ షర్ట్ ఎందుకు?
ఆడకపోతే వెళ్తే అవ్వదు, కంప్లీట్ వెళ్ళండి కంప్లీట్గా.
వెళ్ళరా నెంబర్ 7.
ఎలా ఉంది? అలాగే.
Right safe.
హ్మ్.
Right safe 2 points.
నమస్తే అండి. నా తోటి పీడీ మిత్రులందరికీ అలాగే కబడ్డీ కోచ్లకు నా నమస్కారాలు.
అలాగే మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఉన్నారు. వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వీళ్ళతో పాటు ఇవాళ ఎవరైతే కబడ్డీ ఆడటానికి వచ్చారో ఆ పిల్లలందరూ కూడా మా అసోసియేషన్ తరపున, వ్యక్తిగతంగా నా తరపున కూడా హృదయపూర్వక దీవెనలండి. ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఒక కోలాహలమైన వాతావరణం కనపడుతుంది. సుమారుగా అబ్బాయిలు 115 మంది దాకా వచ్చారు, అమ్మాయిలు 65 మంది దాకా వచ్చారు. ఒక జిల్లా స్థాయి సెలక్షన్ ఇంతమంది రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. డెఫినెట్గా ఈ కబడ్డీ అసోసియేషన్ని నేను ప్రెసిడెంట్ని, చైర్మన్ గారు, సెక్రటరీ గారు, మేము ముందే అనుకున్నాం, మనం ఎవరిని ఏమి అడగకుండా ఒక్కొక్క మీటు జూనియర్స్ ఒకళ్ళు, సబ్ జూనియర్స్ ఒకళ్ళు, సీనియర్స్ ఒకళ్ళు మనమే ఖర్చు పెట్టుకొని వాళ్ళకి డ్రెస్సులు, ఛార్జీలు అన్నీ ఏర్పాటు చేసి మన రాష్ట్ర కబడ్డీ పంపాలి. ముగ్గురు కూడా 3 మీట్లు పంచుకున్నాము. మొదటగా జూనియర్ జరుగుతుంది కాబట్టి ఈస్ట్ గోదావరి ముఖ్యంగా ఈ మొదటి మీటుని నేను ఖర్చు పెట్టుకుంటున్నాను ఈ టీమును పంపడానికి. అలాగే ఇప్పటికే త్రిమూర్తి గారు కూడా పాపం చాలా చేసామండి. ఇంతకుముందు కబడ్డీ యువ కబడ్డీ క్యాంప్ ఇక్కడే నిర్వహించాం మా డబ్బులతోటి. అలాగే నేషనల్ టీముకి కూడా మా డబ్బులతోటే కబడ్డీ క్యాంపు చేసామండి. దీంతో పాటు ఇది కూడా నేను చేస్తున్నాను. ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ పిల్లలు తూర్పుగోదావరి జిల్లా తరఫున రేపు 25 నుంచి 28 దాకా విజయవాడ గొల్లపూడిలో జరుగుతున్న టోర్నమెంటు, ఆ రాష్ట్ర స్థాయి పోటీల్లో వీళ్ళు మన జిల్లా తరఫున పాల్గొంటారు. ఇదే ఆఖరి కాదండి, ఇదే మొదలు కాదు. ఈ కబడ్డీ క్రీడాకారులకి ఎటువంటి సహకారం కావాలన్నా సరే వ్యక్తిగతంగా నేను కానీ, అలాగే ప్రజెంట్ నేను శాప్ డైరెక్టర్గా ఉన్నాను, అలాగే నన్నయ్య యూనివర్సిటీ స్పోర్ట్స్ బోర్డు మెంబర్గా ఉన్నానండి. వీళ్ళకి ఏ దశలో అవసరమైతే ఆ సహకారం చేయడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాము. మా అసోసియేషన్ కూడా సిద్ధంగా.
గోదావరి కబడ్డీ అసోసియేషన్కి నేను చైర్మన్గా ఉండటం జరిగింది. ముఖ్యంగా ఈ చైర్మన్గా ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే ప్లేయర్స్కి బాగా ఇన్సెంటివ్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ ఏర్పాటు చేద్దామని మేము ఫస్ట్ సార్ అన్నట్టు మేము ఫస్ట్ అందరం అనుకున్నాం. ఓకే, ఒక్కొక్క టీము ఒక్కొక్కరు పంపించాలి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. దీంట్లో దృష్టి ఏంటంటే మెయిన్ ఏంటంటే ఎవరికి అన్యాయం జరగకూడదు ప్లేయర్స్కి. ఎవరికి నిజాయితీ అయిన ప్లేయర్స్ని సెలెక్ట్ చేయడానికి మెయిన్ కారణం అది. నిజాయితీ అయిన ప్లేయర్స్, మంచి ప్లేయర్స్కి మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముగ్గురం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ వాళ్ళందరూ తీసుకున్నారు, నన్ను పెట్టారు. మేము అనుకున్నది ఒకటే, కష్టపడిన ప్లేయర్కి అన్యాయం జరగకూడదు. అసోసియేషన్ ద్వారా ఎవరు రికమెండేషన్స్ లేకుండా ఎవరైతే జెన్యున్గా ఆడారో ఆ ప్లేయర్స్ని సెలెక్ట్ చేద్దామన్న కారణంతో తీసుకోవడం జరిగింది. సార్ ఇంకో మాట చెప్పారు, ఇంతమంది రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, స్పోర్ట్స్ ఏదైతే స్పోర్ట్స్ కోటా ఉందో దాంట్లో మొన్న రీసెంట్గా జరిగిన డిఎస్సిలో 411 మంది పోస్టులు రావటం, నిజాయితీగా అది సెలక్షన్ జరగటం, అన్నింటితోటి బేస్ చేసుకునే ఇంతమంది ఆడడం జరిగింది. ఈ ఫ్యూచర్లో పిల్లలకి ఎటువంటి అవసరమైనా కానీ మా అసోసియేషన్ తరఫున ముగ్గురు సహకరిస్తామని తెలియజేస్తాం.
తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు దాకా కూడా ఉమ్మడి జిల్లాలోనే ఈ క్రీడా సంబరాలు జరిగాయి. క్రీడా సంబరాలు సామర్లకోటలో కానీ, కిర్లంపూడిలో కానీ, కాకినాడలోనే జరిగాయి. కానీ రాజమండ్రిలో మొట్టమొదటి క్రీడా సంబరం ఈరోజు మొదలైంది అనిపిస్తుంది మా జిల్లా నుంచి. ఎందుకంటే రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాకి 19 మండలాలు ఏర్పడడం, 19 మండలాల నుంచి కూడా ఈ యొక్క ప్రతిభ క్రీడాకారులు ప్రతి స్కూల్స్లో ఉన్నారు. అలాగే బయట అసోసియేషన్ నుంచి కూడా క్రీడాకారులు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చినటువంటి ఉపాధ్యాయులకు అలాగే క్రీడా అభిమానులందరికీ కూడా క్రీడాకారులకి నమస్సుమాంజలు. ఏదన్నా ఒక కార్యాచరణ జరగాలంటే ఒక కుటుంబం ఉండాలి. ఆ కుటుంబమే ఈ కుటుంబం, కబడ్డీ కుటుంబం. సార్ చెప్పినటువంటి మా ప్రెసిడెంట్ గారు రవీంద్ర గారు, అలాగే చైర్మన్ గారు చంద్రశేఖర్ గారు చెప్పిన విధంగా కూడా మేము ఈ జూనియర్స్ కబడ్డీ టోర్నమెంట్ని సెలక్షన్స్ని ఈ రోజున ఏర్పాటు చేసాం. అలాగే గతంలో శనివారం నాడు 11వ తారీఖు ఏర్పాటు చేసాం. వర్ష కారణంగా దాన్ని వాయిదా వేయడం, ఈరోజు ఇక్కడ సెలక్షన్ పెడితే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇంత ఎక్కువగా రావడం చాలా ఆనందదాయకం. మేము 2 క్యాంపులు చేసామండి. 2 క్యాంపుల్లో అమ్మాయిలు ఉమెన్ టీము ఒక అమ్మాయి మన క్యాంప్ చేసిన తర్వాత ఒక అమ్మాయి ఇండియా సెలెక్ట్ అయింది. అది మన జిల్లాకే పెద్ద గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఫస్ట్ టైం సెలెక్ట్ చేయడం, ఒక అమ్మాయి ఇండియా ఆడడం, వైజాగ్ అమ్మాయి మన క్యాంప్ నుంచే ఇండియా కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ఏషియన్ ఆడుతుంది త్వరలో. ఆ అమ్మాయి కూడా ఇండియా క్యాంప్ నుంచి ఆమె పోటీలకు రెడీ అవుతుంది, శిక్షణ తీసుకుంటుంది. అలాగే మన యువ టీము మన భీమవరం గరుడ అనే క్యాంప్ని మన జిల్లాలోనే కోచింగ్ క్యాంప్ ఇవ్వడం, దాన్ని కూడా మంచి తరఫీ ఇచ్చి క్వార్టర్స్లో వరకు వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. ఇప్పుడు ఇంతమంది క్రీడాకారులు రావడం ఇదంతకి ముఖ్య కారకం ఏంటంటే యువ పీటీస్ అందరూ, పీఈటీలు, పీడీలు, వాళ్ళ కోచ్లు, వాళ్ళందరితోటే క్రీడ ఉంటుంది. ఏ కార్యక్రమం జరగాలన్నా వీళ్ళు లేకపోతే ఏది కూడా జరగదు. వాళ్ళందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
జిల్లా స్థాయి నుంచి ఎంతమంది?
దుర్గా రా చంద్ర.
బాబు రా నాన్న.